Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి ఏప్రిల్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎండలు తీవ్రతున్నాయి. దయచేసి ఉదయాన్నే మీరు మంచినీళ్ళు బాగా తాగండి. బయటికి వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు వహించండి. దేవుని కృప మీకు తోడులాగిన అనుదినం మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. విలాప వాక్యము 3వ అధ్యాయము 25వ వచనం, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. ప్రియులారా, దేవుణ్ణి ఆశ్రయించు వారి ఎడల ఆయన దయాళుడండి. కాబట్టి మీరు ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ అప్పులో ఉబులో ఉన్నా, ఏ యొక్క డిప్రెషన్లో ఉన్నా, ఏ యొక్క చింతలో ఉన్నా కూడా మీరు మీ అంతటా మీరు బాధపడుతూ ఉంటే అది మీకు ఆయాసకరంగా ఉంటుంది, మీకు అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. కానీ ఆ భారాన్ని తీసుకుని యేసయ్య పాదాల దగ్గర పెట్టారనుకోండి, ఆయన ఆశ్రయించారనుకోండి, తప్పక నీ పట్ల ఆయన దయ చూపిస్తాడండి. ఆయనకి అసాధ్యమైన కార్యాలంటే ఏమీ లేదు. ఒకవేళ అది నీకు పెద్ద సమస్యగా కనబడవచ్చు, కానీ నా యేసయ్య సన్నిధిలో నీకు వచ్చినప్పుడు ఆ సమస్య ఆయనకి చిన్నదిగా ఉన్నది కాబట్టి తప్పక ఆయన పరిష్కరిస్తారు. కాబట్టి ఉదయకాలంలో ఏ చింతతో ఉన్నారు ప్రియ సహోదరి, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ తండ్రి, దిగులు పడద్దు, నీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే వెళ్ళండి, ఈ వాక్యం విన్న తర్వాత మీ ప్రార్థన గదికి వెళ్ళి మోకాలేసి కన్నీటితో ప్రార్థించండి. తప్పక నీ పట్ల దయ చూపిస్తాడు, నీకున్న వ్యాధి నుంచి విడుదలిస్తాడు. ఇంకా నా జీవితము అయిపోయింది, చనిపోతున్నాను అనుకోకండి. నిన్ను లేవనెత్తడానికి నా యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. నీ పట్ల జాలి చూపించడానికి, దయ చూపించడానికి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇప్పుడే ఆయన ప్రభావం నీ మీద తాకుతున్నది. కనుక భయపడొద్దండి. దేవుని కృప తోడులాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయ కాలమున అయా నీ దయ కొరకు కనిపెడుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఇప్పుడే నీ కనికరం వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ ఎండల నుంచినైనా ప్రజలందరినీ కాపాడయ్యా. మా ఆంధ్ర తెలంగాణలో భయంకరమైన ఎండలనైనా తీవ్రత పెరుగుతున్నది. నీ కృప ప్రతి ఒక్కరి మీద ఉంచండి అయ్యా. వృద్ధుల కొరకు ప్రార్థిస్తున్నాం, వారి మీద నీ జాలిని దయ చూపించిన తండ్రి. అలాగే నా ప్రభ యవ్వన బిడ్డలనైనా చెడు వ్యసనాల్లో పాపపు బంధకాల్లో చిక్కున్న వారిని ఇప్పుడే నీ నామంలో విడుదల కలుగునగాని ప్రకటిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.